హలో దోస్తులు, ఎట్లున్నారు? మళ్ళా కొత్త వీడియోతో మళ్ళా వచ్చేసిన. అరే ఎటు పోతుంది అనుకుంటున్నావా ఏంది? చూడురిగా, ఈరోజు మేము కొత్త షాపింగ్కి వెళ్తున్నాం. అదే అండి, మన చెన్నై షాపింగ్ మాల్ అండి. చూసేయండి ఎంత బాగుందో. ముందుగా గణేష్తోనే స్టార్ట్ చేశానండి. విగ్రహం చాలా బాగా అనిపించింది అని చెప్పేసి విగ్రహాన్ని కూడా నేను షూట్ చేశాను. దాంతోపాటు కొత్త కొత్త కలెక్షన్స్ ఎంత బాగా వచ్చాయో, అలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అసలైతే డైలీ వేర్ చీరలు అయితే భలే ఆఫర్స్ ఉన్నాయండి. 349 అని, 299 అని చెప్పేసి, 348 అని చెప్పేసి చాలా ఆఫర్స్ ఉన్నాయి. అందరూ ఆంటీలు ఎక్కువ కట్టేటి నార్మల్ శారీసే కదండి ఇంట్లో, అవి చాలా తక్కువ రేటుకి చాలా బాగున్నాయండి. అసలు ఎంతమంది షాపింగ్ చేస్తున్నారో. ఇంకా మేమైతే నైట్ టైంలో వెళ్ళామండి. సో మాకు కొంచెం తక్కువనే ఉంది క్రౌడ్ అయితే. ఇంకా ఈవినింగ్ అయితే చాలా క్రౌడ్ ఉంటుందని చెప్పారు అక్కడ. 249 కూడా చాలా మంచి శారీస్ ఉన్నాయండి. 199 కూడా ఉన్నాయండి. అసలు చూడండి ఒకసారి, మీకు కూడా కనిపిస్తుంటాయిగా. అసలు మొత్తం ఎంత బాగుందో అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకోవడం కానీ, అక్కడ అంతా లొకేషన్ కానీ భలే ఉండే అండి. సో ఇక్కడ మా అత్తయ్య గారి కోసం శారీస్ కొందామని వచ్చామండి. సో మేము డైలీ వేర్ శారీస్ కోసమే వచ్చాము. సో మేము 4 శారీస్ తీసుకున్నామండి. చాలా బాగుంది కలెక్షన్ కూడా. అసలు శారీ కట్టుకుంటే చాలా మెత్తగా ఉంది. అసలు లైక్ ముట్టుకుంటే కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా వస్తుంది. బార్డర్ ఉన్న చీర దాదాపుగా మనకి ఒక 500 అలా ఉంటుంది కదండి. ఇక్కడ 349కి మంచి బార్డర్ ఉన్న శారీస్ కూడా వస్తున్నాయి. చాలా డిస్కౌంట్ కూడా ఉందండి. ఇంకా 199 రూపీస్ శారీ అయితే చాలా బాగుండే అండి. అసలు చాలామంది తీసుకున్నారండి. అసలు ఎంత సన్నగా ఉండేనో. అండ్ ఇక్కడ మేము జ్యువెలరీ సెట్ కోసం కూడా వచ్చామండి. జ్యువెలరీస్లో బ్యాంగిల్స్ చూస్తుంటే అసలు ఎంత షైనింగ్లో ఉన్నాయి, అసలు అవి చాలా బాగున్నాయి. అసలు వేరే బ్యాంగిల్స్ పేర్స్ వేయకున్నా కానీ ఒక రెండు రెండు గాజులు వేసుకుంటే భలే మెరుస్తాయండి. ఇంకా జుంకాలు చూడండి, అసలు చాలా బాగున్నాయి అసలు. ఇంకా సిల్వర్ అయితే ఇంకా చాలా బాగుండే. చూసేయండి ఫ్రెండ్స్, ఇంకో సిల్వర్ కూడా వచ్చేసాయి. అసలు ఎంత బాగుండేనో. లైక్ మనం డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు ఒక్క ఇయర్ రింగ్స్తోనే మొత్తం లుక్ మన పైన వచ్చేటట్టు చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అండ్ చైన్స్ కానీ నెక్లెస్ కానీ చాలా బాగుండే అసలు. ఇంకా మేమందరం షాపింగ్ కూడా చేసేసామండి. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు డ్రెస్సింగ్ కూడా ఉండే. ఆమె తను అక్కడ డ్రాపింగ్ చేస్తుందని చెప్పేసి వీడియో తీసానండి. ఇంకా ఇంటికి వెళ్తున్నామండి. మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. అసలు వెదర్ అయితే ఎంత క్లౌడీగా ఉండేనో. అసలు మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకునే ఓపిక లేకుండే. బయటే మండి తినేసి వెళ్తున్నామండి. ఆల్ మిక్స్ మండి తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఈ 4 శారీస్ తీసుకున్నాము మేము. చూడండి అసలు ప్రైస్ కూడా ఎంత చాలా తక్కువగా ఉండే. అసలు 799 రూపీస్కి శారీ వచ్చేసింది. ఇంకా ఇదైతే అసలు నేను నమ్మలేకపోయాను అసలు. 399కి శారీ అసలు ఎంత బాగుందో, సన్నగా శారీ ఉండే. ఇదైతే 322కే. అంటే డైలీ వేర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా వచ్చినుండే, లుకింగ్ అయితే బాగుంది. కొంచెం లైక్ మనకి బార్డర్ కూడా వచ్చిందండి, కట్టుకుంటే మాత్రం బాగుంటుంది. ఈ శారీ చూసారా ఎంత సన్నగా ఉందో, కట్టుకుంటే కూడా చాలా లైక్ మనకి తేలికగా ఉంటుంది. అండ్ ఈ ఆరెంజ్ కలర్ శారీ చూస్తే మనకి కార్తీక దీపం దీప ఇదే శారీ కట్టుకుంటుందండి, చాలా తేలికగా ఉంటుంది. అసలు కార్తీక దీపం సీరియల్ చాలా ఫేమస్ కదండి, దాంట్లో మీరు చూసారంటే సేమ్ ఆరెంజ్ కలర్ టైప్స్ చీరలే అన్నీ దీప కూడా కడుతుందండి. ఎంత బాగుంటుందో, బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంటుందండి. దాని రేట్ అయితే నియర్లీ 400 అండి. అసలు ఎంత బాగుందో కదా, చూసేయండి ఫ్రెండ్స్. అండ్ చాలా వీడియోస్ చేస్తున్నానండి, అసలు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వస్తా.